రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. సిద్ధాంతం దగ్గర వరద గోదావరిని అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం చూస్తున్నాం. అంతకంతకు గోదావరి ప్రవాహం, వరద ఉధృతి అనేది పెరుగుతూ ఉంది. అందరికీ కూడా సిద్ధాంతం బ్రిడ్జి సుపరిచితమే. ఇది సిద్ధాంతం గ్రామంలో ఉన్న స్థానాల రేవు అనుకోవచ్చు, స్థాన వాటిక అనుకోవచ్చు, ఫెర్రీ అనుకోవచ్చు. ఇక్కడైతే పుష్కరాల టైంలో, కార్తీక మాసం, శివరాత్రి టైంలో అయితే ఇక్కడ పక్కనే ఉన్న కేదారేశ్వర స్వామి ఆలయంలో అయితే విశిష్టంగా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. చాలామంది దర్శించుకుంటూ ఉంటారు. శ్రీరాములు వారిచే ప్రతిష్ఠించబడిన లింగం అయితే ఇక్కడ ఉంటుంది. ఈ రకంగా అయితే ఇక్కడ చాలా డౌన్లో ఉంటుంది. కానీ ఇప్పుడైతే నేను చెప్పాను కదా, ఆలయం శివాలయం, వెనకాల కనిపించే శివాలయం. క్షణక్షణానికి వరద ఉధృతి పెరుగుతా ఈ రకంగా అయితే నీళ్ళు అయితే పైకి వచ్చినాయి, ఇంకా పైకి వస్తాయని చెప్పని అయితే అంటున్నారు. ఇక్కడ నిత్యం శవదహనం అయితే జరుగుతూ ఉంటుంది. ఆ ధూపంగా శివుడికి వెళ్తుంది పొగ రూపంలో అని చెప్పని ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ అనేక సినిమా షూటింగ్లు కూడా జరిగినాయి. ఇక్కడ మనం చూసే ప్రాంతంలో రవితేజ చంటి అనే సినిమా షూటింగ్ చేసినప్పుడు అక్కడ మంచం వేసి పడుకునేవాడు. ఇక్కడ కబడ్డీ షూటింగ్ లాంటిది కూడా జరిగింది. ఇక్కడ అనేక విషయాలకైతే ఈ సిద్ధాంతం గ్రామం ప్రసిద్ధి. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.